One, two, three, four.
Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు అందరూ? నా కామెంట్స్లో చెప్పండి. సో Choty Choty family Story అండి. ప్లీజ్ అండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మీరందరూ దేవుడి దయ వల్ల అందరూ బాగున్నారని నేనైతే కోరుకుంటున్నానండి. సో ఇక్కడ నేను, మా అత్తమ్మ, మా వారు స్వామి అందరం కలిసి అయితే మేము ఆరా మైసమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది మేము ఒక టెన్కి వెళ్ళామనుకుంటా, డిసెంబర్ టెన్కి. సో వీడియోస్ ఎట్లయినా లేటే పెడుతున్నాను, పోస్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది అనమాట ఎడిటింగ్కి. సో ఇక్కడ అంటే ఇది ఈ ఈ టైంకే నేను వెళ్ళడం కాదండి. సో ఎవ్రీ ఇయర్ ఇట్లా వెళ్దామని అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ మా వారు వేయలేదన్నమాట మాల. సో వేయలేదు కాబట్టి పాదయాత్ర అయితే నేను వెళ్ళలేదన్నమాట. సో ఎవ్రీ మంత్లో ఒకసారి అయితే నేనైతే కంపల్సరీ మాత దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాను. సో టూ థౌజండ్ ట్వంటీ టూలో మాల వేసుకుంటారు అన్నప్పుడు నాకు ఇట్లా కల అయితే వచ్చిందనమాట, మేమందరం ఇట్లా పాదయాత్ర వెళ్తున్నట్టు. సో అందుకనే ఎవ్రీ ఇయర్లో ఒక్కసారైనా ఈ విధంగా వెళ్ళాలని అయితే డిసైడ్ అయ్యాము. సో ఆ ఇయర్లో మా బాబు, మా వారు స్వామి అందరం కలిసి అయితే వెళ్ళామన్నమాట. మా కొడుకు కూడా మాల వేసి ఉండే అప్పుడు. సో ఇట్లా మేము పాదయాత్ర వెళ్ళిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళందరూ కార్లో వెనుక నుండి అయితే వచ్చారనమాట. సో అందరం కలిసి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. అవి కూడా ఫొటోస్ పిక్స్ ఉన్నాయండి, షేర్ చేస్తాను. సో ఇట్లా మేము ఎవ్రీ ఇయర్ అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాము. తర్వాత మా అత్తమ్మ ఈసారి వెళ్దామన్నప్పుడు నేను కూడా వస్తా అన్నది. సో అట్లా అని మేము ముగ్గురం కలిసి అయితే వెళ్ళాము. పిల్లలైతే రాలేదండి, వాళ్ళని స్కూల్కి అయితే పంపించేశాను, ఎగ్జామ్స్ ఉండే. సో వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక వాళ్ళని అయితే తీసుకొని వెళ్ళలేదు. సో తర్వాత నేను, మా వారు, మా అత్తమ్మ ఇట్లా దర్శనంకి అయితే పాదయాత్ర అయితే వెళ్తున్నామండి. సో ఆల్రెడీ ఫ్రూట్స్ ఇంటి నుండే తెచ్చుకున్నాం అనమాట. సో ఫ్రూట్స్ తీసుకొని ఫ్రూట్స్ అండ్ అమ్మవారికి పూజ చేయడానికి సామాగ్రి మొత్తము బ్యాగ్లో అయితే నేను తీసుకొని ఉండే అనమాట. సో అది కొంచెము బరువు ఉండడం వల్ల మా వారైతే తీసుకొని పట్టుకున్నారు బ్యాగ్ని. సో ఇట్లా మేమందరం కలిసి అయితే నడుస్తూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట దర్శనంకి. వెళ్ళే దారిలో ఏరియా మొత్తం చూడండి ఎంత బాగుంది, పొలైట్గా ఉంటుందండి. ఏ టైంలో వెళ్ళినా చాలా నచ్చుతుంది అనమాట. సో మీ సపోర్ట్ మాకు ఈ విధంగా ఎప్పటికీ ఉండాలని మేమైతే ఆశిస్తున్నాము. సో ప్లీజ్ అండి, ఈ విధంగా లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇట్లా మీకు కూడా వెళ్ళాలనిపిస్తే తప్పకుండా వెళ్ళండి. చెప్పాను కదా, విజయం అయితే తప్పకుండా సాధిస్తారు. సో ఇట్లా వెళ్ళడమే కాదు, మనము మన ప్రయత్నంలో మంచి గురించే ఉంటే తప్పకుండా అమ్మవారు అయితే సపోర్ట్గా నిలుస్తుంది అనమాట. అంటే ఎవరి చెడు కోరకుండా మనం మంచి గురించే అన్నట్టు ఉండాలన్నమాట. సో ఎవరైనా నరదిష్టి మన మీద కొంచెం ఏడ్చే వాళ్ళు మన చుట్టుపక్కలే ఉంటారు కదా, వాళ్ళని గురించి కూడా మనం చెడు కోరుకోవద్దు. సో ఎప్పుడు కూడా మంచిగా కోరుకోవాలి. సో మనకి పాజిటివ్నెస్ తెస్తుంది అనమాట. సో మన మనసు ప్రశాంతంగా ఉండాలన్నా, మన మనసులో ఉన్న ఆందోళనలు అన్నీ వెళ్ళిపోవాలి బయటికి అంటే మనం మన లోపల నెగటివిటీ నశింపాలి అంటే మనము ఇలా టెంపుల్స్కి వెళ్ళడము, ఇంటి లోపల మనము డైలీ దీపారాధన చేసుకోవడం వంటివి చేయాలన్నమాట. అప్రాక్సిమేట్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే మేము ఒక three and half to four hours అయితే నడిచామన్నమాట. అంటే కంటిన్యూగా నడవడం, ఎక్కడ ఆగకుండా. సో వాటర్ కూడా తాగకుండా ఉపవాసం ఉండి వెళ్ళామన్నమాట. సో అత్తమ్మ వాళ్ళకి ఆబ్వియస్లీ టైం కూడా అయిపోయి ఉండే అక్కడికి రీచ్ అయ్యే వరకు. సో ఇంకా వాళ్ళు ఫ్రూట్స్ తీసుకెళ్ళి ఉండే అనమాట అమ్మవారికి ఎక్కియడానికి. సో ఎక్కించిన తర్వాత ఫ్రూట్స్ తినేసారండి. సో ఫ్రూట్స్ తిని ఉన్నారు. ఇక నేను కూడా వాళ్ళ వెంటనే ఫ్రూట్స్ తిని అయితే ఉన్నానన్నమాట. సో నైట్ వరకు ఇంకా అల్పాహారం చేశారనమాట నైట్లో. సో ఇట్లా టైము అంత గడిచిపోతూనే ఉండే అనమాట. నడుచుకుంటూ నడుచుకుంటూ కొద్దిసేపు రిలాక్సేషన్కి ఎక్కడ కూడా ఆగకుండా మేమైతే కంటిన్యూగా అయితే వెళ్ళామన్నమాట. సో మనం బైక్ పైన వెళ్తే half an hour to forty five minutes అయితే పడుతుంది. ట్రాఫిక్ అవి అవన్నీ తొలి ఉన్నా కూడా మనకు అంత టైం అయితే తీసుకుంటుంది అనమాట. సో ఈ place Sun City to Bandlaguda అండి. సో ఇక్కడ చాలా డెవలప్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చూసారు కదా, చాలా చాలా పెద్ద పెద్ద విశాల్ మార్ట్, మాల్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే బిల్డింగ్స్ అవి ఇవి అయితే అయినాయి అనమాట. సో అప్పుడైతే ప్రశాంతంగా ఉండే అనమాట. ట్రీస్ తప్ప ఇంకేం ఉండకపోతుండే. రోడ్డు మీద ఇంకా ఊరికి వెళ్ళే వాళ్ళు వాళ్ళు వీళ్ళే కనిపిస్తుండే అనమాట. సో ఇప్పుడు చాలా డెవలప్ అయింది. ఇంతకుముందు కూడా నేను చిన్నప్పుడు వస్తుండే అనమాట బండ్లగూడలో ఎగ్జామినేషన్స్ రాయడానికి. సో అట్లా నాకు ఫ్రెండ్స్ వెంబడి వస్తుండే కదా, చాలా భయం వేస్తుండే, ఇదంతా ఏంది ఫారెస్ట్ ఏరియా లాగా అనిపిస్తుంది అన్నట్టుగా. సో ఇప్పుడైతే చాలా డెవలప్ అయిందనమాట. సో అమ్మవారి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. సో మాత టెంపుల్ దగ్గర ఈ విధంగా చిన్న చిన్న దుకాణాలు పెట్టుకొని అయితే ఉంటారు. ఇట్లా మనకి మనకి ఏదన్నా కావాలంటే కొనుక్కోవచ్చు ఇక్కడ. రెడ్ తాళ్ళు, నరదిష్టివి అన్నీ, కొన్ని అమ్మవారి సామాన్లు అట్లా ఆ విధంగా అమ్ముతారనమాట. దేవుడి సామాన్లు అన్నీ అయితే ఇక్కడ సేల్ చేస్తారు. సో చూడండి, అమ్మవారి టెంపుల్ అయితే వచ్చేసింది. ఇది పెద్ద కమాను. ఇంతకుముందు బైక్స్ ఇక్కడ నుంచే వెళ్తుండే అండి లోపలికి. సో ఇప్పుడైతే అలో చేయట్లేదు ముందర నుంచి, ఓన్లీ నడిచే వరకే అలో చేస్తున్నారు. సో బ్యాక్ సైడే ఇప్పుడు మనం పార్క్ చేసుకోవాలి. కార్స్ అయినా కూడా బైక్స్ అయినా కూడా ఏదైనా వెహికల్ మనము అక్కడనే పార్క్ చేసుకోవాలన్నమాట. అంటే అమ్మవారి టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నామండి. సో ఇట్లా ఇవన్నీ చాలా డెవలప్ అయిందండి టెంపుల్ కూడా, ఇంతకు ముందులా లేదనమాట. సో ఇక్కడ చూసారు కదా, నీట్గా చేశారు. అంటే ఇదంతా కూడా ఆర్మీ వాళ్ళ చేతిలోనే ఉంటుంది అనమాట. సో స్వామివారి అమ్మవారి దర్శనంకి స్వామివారు అయితే వెళ్తున్నారనమాట. అంటే వీళ్ళు మాలలో ఉండే కదా, అయ్యప్పలు వచ్చినారనమాట మాత దర్శనంకి. సో ఇట్లా అందరం కలిసి అయితే మేము అమ్మవారికి
ప్రదక్షిణలు చేసామండి.
సో ఇప్పుడు దర్శనంకి లోపలికి అయితే వెళ్ళిపోదాము. సో
సో ప్రదర్శన అయిన తర్వాత దర్శనంకి అయితే వెళ్తున్నామండి. సో ఇంకెంత దూరం, చాలా చాలా దూరం అని చిన్నప్పుడు ఏ విధంగా అయితే ఆడుకుంటున్నానో, సో ఇంకెంత దూరం ఇంకెంత దూరం అని చెప్పి మేము ఖుషి ఖుషి అయితే వెళ్ళిపోయామన్నమాట దర్శనంకి. సో ఇట్లా అమ్మవారి దర్శనంకి అయితే వెళ్ళిపోదామండి. సో అమ్మవారిని అయితే చూపించలేకపోతున్నా. సో అక్కడ ఆర్మీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అబ్జెక్షన్ చెప్తారనమాట, మనకి అలౌ చేయరు, ఫోన్స్ are not allowed అని చెప్పి రాసి ఉన్నాయి చూడండి. సో ఇట్లా మేము లోపలికి అయితే దర్శనంకి వెళ్ళిపోతున్నాము. గజస్తంభం వరకే లాస్ట్ అనమాట. అక్కడ నుంచి కూడా అమ్మవారు పడేటట్లు మనం ఫోటోలు అయితే దిగొద్దనమాట. సో వాళ్ళ అబ్జెక్షన్ కంపల్సరీ చేస్తారనమాట. సో ఇట్లా సో అమ్మ దర్శనంకి అయితే మేము వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ చూసారా అమ్మవారి త్రిశూలము. సో ఇట్లా ఉంటుంది.
ఫైనల్లీ ఇంకా దీపారాధన కూడా అయిపోయిందండి. సో అమ్మవారి దర్శనం తర్వాత ఇట్లా దీపారాధన అయితే చేసుకున్నాము. సో తర్వాత కొద్దిసేపు ప్రేయర్ చేసుకున్నాము. ఇక్కడ మా అత్తమ్మ కూడా దీపాలు వెలిగిస్తుంది చూడండి. సో నేను అత్తమ్మ ఇట్లా దీపాలు వెలిగించుకున్న తర్వాత కాసేపు కూర్చొని తర్వాత ఇంకా టెంకాయ కూడా కొట్టేసి ఇంకా ఇంటికైతే బయలుదేరామన్నమాట. సో మీకు ఎట్లా అనిపించింది వీడియో చూసి? కొంచెం మీకు కూడా మంచిగా అనిపించిందా? సో చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఈ వీడియో మొత్తం కూడా మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో
సో నా వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేసే వారందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అయితే చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూడడానికి వచ్చి ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఎంకరేజ్ మీ. సో కొత్త కొత్త వీడియోస్తో మీ ముందరికైతే మళ్ళీ వచ్చేస్తానండి. సో.